సాహిత్యం ఒక వినీలమైన ఆకాశం లాంటిది. అందులో నక్షత్రాలు చక్కగా మెరుస్తూ ఉంటాయి, మిలమిల అంటూ ఉంటాయి. అలాగే మన తెలుగు సాహిత్యంలో కూడా పద్యాలు కొన్ని, గేయాలు కొన్ని, నవలలు కొన్ని, కథలు కొన్ని, కథానికలు కొన్ని. ఇందులో ఆధునిక వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నవల భీష్మోపదేశం. దీనిని రచించినటువంటి కవి శ్రీ పోచంపల్లి సుదర్శనరావు గారు. వీరిలో ఒక తపన, సమాజానికి చక్కటి సందేశాన్ని అందించాలి అనేటువంటి తపనతోటి వీరు స్పృశించని అంశాలు లేవు అంటే అది అతిశయోక్తి కాదు అన్నమాట. సామాజిక స్పృహని చాలా మూలస్తంభంగా పెట్టుకుని వీరు భీష్మోపదేశంలో ఎన్నో విషయాలని సమాజానికి అందించారు. ముఖ్యంగా జనన మరణాల మధ్య సాగే జీవన యానాన్ని అన్ని కోణాలలోనూ స్పృశించారు. ఇది పిల్లలకి అటు మంచి సందేశాన్ని, ఉపదేశాన్ని అందిస్తూనే పెద్దలకి కూడా ఒక అత్యద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఇది కదా జీవితం అంటే అనేటువంటి ఒక భావాన్ని కలిగిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ భీష్మోపదేశం ఒకవేళ ఆత్మాశ్రయ కవిత్వంగా మనం అనుకుంటే కవిగారి పాత్రే ఇందులో నాయకస్థానంగా ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. మరెందుకింకా ఆలస్యం, నవలలో ప్రవేశిద్దాం. భీష్మోపదేశం. అంగంగళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం. జగదాచార్యులు చెప్పినటువంటి ఆ వృద్ధాప్య లక్షణాలని మనకి ఈ శ్లోకం చాలా చక్కగా చూపిస్తుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. వృద్ధాప్యంలో శరీరం అదుపులో ఉండకపోవడం, దంతాలు ఊడిపోవడం, వెంట్రుకలు తెల్లపడడం, చేతికర్ర సహాయంతో జీవితాన్ని, శేష జీవితాన్ని ఎలాగో అలా గడుపుతూ ఉండడం అనేటువంటిది. ఇందులో ముసలి వాళ్ళని చూసి చిన్నపిల్లలకి కొంచెం ఎగతాళి అనిపిస్తూ ఉంటుంది. వీటన్నిటినీ కూడా దాటి మనస్థైర్యంతో మానవుడు తన జీవితాన్ని సాగించాలి అనేటువంటి సందేశం పెద్దలకి ఇచ్చారా కవి అనిపిస్తుందనమాట. ఇంకా ఈ కథా నాయకుడి గురించి మనం కథలలోకి ప్రవేశిస్తూ పరిచయం చేసుకుందాం. విజయసింహ మన కథానాయకుని పేరు. దాదాపుగా ఎనభై ఏళ్లుంటాయి. నలుగురు కొడుకులు, అంబరీషు, విభాకర్, శశాంక్, గిరిధర్. ఈ నలుగురు పుత్రులతోటి ఒక దశరథ మహారాజులాగా వెలిగిపోతున్నాడు ఆయన.
భార్య పేరు ఇందుమతి. ఇంకా కొడుకులు కోడళ్లతోటి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కనిపిస్తూ ఉంటుంది ఆ ఇల్లు. విజయసింహ నలుగురి కొడుకులకి కూడా మళ్ళీ ఒక్కొక్క కొడుకు. ఇంట్లో అందరూ మగ సంతానమే అన్నమాట. ఆడపిల్లల కోసం తపిస్తున్నారు అనడం ఏమీ అతిశయోక్తి కాదు. ఇందుమతికి డెబ్బై ఏళ్ళొచ్చేశాయి. కానీ విజయసింహ ఇందుమతితో పోల్చుకొని నేనే నీకంటా వయసులో ఉన్నటువంటి వాణ్ణి అని అంటూ ఉంటారు. ఇందుమతి పాపం చాలా అమాయకురాలు. ఏదో సమయానికి ఇంత చేసి పెట్టడం, రామకృష్ణ అనుకుంటూ కాలం గడపడమే తప్ప ఏ ఆశ, ఏ కోరిక, ఓ కోపం, ఓ తాపం, ఒక అహంకారం ఇవి ఏమీ లేని నిండు ముత్తైదువు ఆవిడ. విజయసింహ తన యుక్త వయస్సులో కష్టపడి సంపాదించిన ఆస్తి పది రెట్లయింది అప్పటికే. ఈ ఆస్తినంతటినీ చక్కగా కొడుకులకి పంచిపెట్టాడు. అయినా ఇంకా ఏదో సాధించాలి అని తపన. నలుగురు కొడుకులు కూర్చుని తినేంత ఆస్తి ఇంత ఉండి కూడా ఇంకా మనుమలకి ఏదో సమకూర్చాలి. ఈ నిర్ణయాన్ని చూసి కొడుకులు ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటారు. విజయసింహ బాగా చదువుకున్న వ్యక్తి, వివేకవంతుడు, ఎంతో అనుభవశాలి. చివరి వరకు కూడా కష్టపడి తన జీవితాన్ని ప్రశాంతంగా సాగించాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన ఆయన. ఎదిగే మనుమలు అందరూ వాళ్ళు పాఠశాలను విడిచేంత స్థాయికి వచ్చి ఉన్నత తరగతుల్లోకి వెళ్ళేవారైనా తాతగారంటే ఎంత గౌరవమో, ఎంత భక్తో. వాళ్ళకందర్నీ ఒక్కసారి దగ్గరికి పిలిచి, ఇగో మీకు ఈ శ్లోకాలొచ్చా, ఈ పద్యాలొచ్చా, వీటి తాత్పర్యాలొచ్చా అంటూ అలుపు లేకుండా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు విజయసింహ. అందులో ముఖ్యంగా పిల్లల యొక్క వ్యక్తిత్వాన్ని మలచాలి అనేటువంటి కోరిక చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. పెద్దలను గౌరవించాలని, బీదల పట్ల, అంగవిహీనుల పట్ల జాలి చూపాలని, మనకు చేతనైనంత సాయం చేయాలని, ఇలాంటి సంస్కారవంతమైనటువంటి హితబోధలన్నీ చేస్తూ ఉంటారు ఆయన. ఆయన తినే తిండి మితమే గాని చేసే కృషి మాత్రం చాలా అమితంగా కనిపిస్తూ ఉంటుంది. ఆప్యాయతతోటి పిల్లలందరూ దగ్గరికి చేరితే ఆయన ఆనందం చెప్పలేకుండా ఉంటుంది. ఆయన్ని ఒకసారి పలకరించందే మేం ఉండలేమన్నట్లుగా మనవలు, కొడుకులు, కోడళ్ళు అందరూ ఆయన చుట్టూ చేరి ఓహో సరదాగా కబుర్లు చెప్పేస్తూ ఉంటే ఎంత తృప్తో. అలాగా ఆయన జీవితము అందులో ముఖ్యంగా నేను ఇతరులకి ఏం చేశాను, నాకెవరో ఏం చేశారనే మాట కాదు, నేను ఇతరులకి ఏం చేశాను అనేటువంటి ప్రశ్నతోటే ఆయన జీవనయానం సాగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో చూస్తే ప్రకృతిలో కల్తీ, మనిషిలో కల్తీ, వస్తువుల్లో కల్తీ, అంతా కల్తీమయం. అయినా కూడా అది విశ్వామిత్ర సృష్టి అందామా అనుకుంటారు ఈ కవి. కానీ అబ్బెబ్బే, ఆ మహానుభావుడితోటి ఈ పోలిక ఈ ప్రవృత్తి పోల్చడం తప్పు కదా అంటూ వారిలో వారే మళ్ళీ సమర్థించుకుంటారు. అయినా మనవలను చూడగానే ఆయన కొన్ని మాటలు గుర్తొస్తాయి. ధర్మాయ యశసే అర్ధాయ కామాయ స్వజనాయ చ. మనకున్నటువంటి ధనాన్నంతటినీ కూడా సంపాదించిన దాన్ని ఐదు భాగాలు చెయ్యాలి అని చిన్నప్పుడే వారి మనస్సులో గనక ఇలాంటి మంచి విషయాలు నాటుకుంటే పెద్దయ్యాక వారు చక్కటి జీవనయానం సాగించగలుగుతారు, నలుగురిలో ఉత్తమ వ్యక్తులుగా పేరు తెచ్చుకోగలుగుతారు అనేటువంటిది ఆయన విశ్వాసం అన్నమాట. అందుకోసం అంటారు, నువ్వు సంపాదించిన డబ్బును ఐదు భాగాలు చెయ్యి, ధర్మకార్యాలకొకటి, నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించేలాగా దానధర్మాలకు ఒకటి, రేపటి కోసం పెట్టుబడి కోసం దాచుకున్నది కొంత, స్వంతానికి కొంత, ఐదవ భాగం భార్యాపిల్లలకి వినియోగించు అనే శ్లోకాన్ని ఆయన జీవితంతో ఆయన సమన్వయించుకుంటారు. ఒకరోజు మనవడు శశిధర్ పరిగెడుతుంటే, నాన్న కర్ర తెచ్చి ఇలా ఇయ్యరా అన్నారు విజయసింహ. మధ్యలో కర్రెందుకు తాతయ్యా అన్నాడు ఆ చిన్నవాడు. అంటే వెంటనే ఆయనకు ఒక మంచి అవకాశం వచ్చింది, కర్ర గురించి చెప్పేయాలి అని. మనకి సంస్కృతంలో దండం దశగుణం భవేత్ అనేటువంటి మాట ఒకటి ఉంది. చేతిలో కర్ర ఉంటే పది సందర్భాలలో మనం ఆత్మరక్షణ చేసుకోగలము అనేది. అందుకోసమని వెంటనే నాన్న నీకు శ్లోకం చెప్తాను వినరా అంటూ శ్లోకం చదవడం మొదలు పెడతారు. విశేషం ఏమిటంటే తాతయ్య పద్యాలు శ్లోకాలు చదవకపోతే ఆశ్చర్యపడతారు ఆ మనవలందరూ. తాతయ్య ఇప్పుడు ఏం చెప్తావు ఏం చెప్తావు అన్నారు. విశ్వామిత్రాహి పశుషు కర్దమేషు జలేషు చ ఆంధ్యే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్ అంటూ చదివారు. తాతయ్య అర్థం కూడా చెప్పు మరి అంటూ తొందరపడుతున్నారు మనవలు. అదేనర్రా చెప్తున్నాను. వి అంటే పక్షులు, స్వ అంటే కుక్క, అమిత్రులు అంటే శత్రువులు, అహి అంటే పాము, పశువు అంటే పశువులు, కర్దమం అంటే బురద, జలం అంటే నీళ్లు, ఆంధ్యం అంటే గుడ్డితనం, తమసి అంటే చీకటి, వార్ధక్యం అంటే ముసలితనం. ఇప్పుడు నేను మీకు పది విషయాలు చెప్పాను కదా, ఈ పది చోట్ల కూడా మనకి కర్ర అవసరం ఉంటుంది. ఎలాగంటే పక్షుల్ని కొట్టాలనుకోండి, ఒక్కసారి కర్రను ఆడించామంటే అవి చూస్తే ఎగిరిపోతాయి. అలాగే కుక్కలు కూడా కర్రను చూపించి బెదిరించవచ్చు. సరే, పాముల విషయం చెప్పనక్కర్లేదు. ఇలా పదింటికి కూడా కర్ర వలన ఎలాగ మనం మనని ఆత్మరక్షణ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్తే ఆ మనవలకి ఎంతో తెలిసినట్టు పెద్ద ఆనందం. తాతయ్య, నీకిన్ని శ్లోకాలు ఎలా వచ్చాయి తాతయ్య అంటూ ఆనందాన్ని ప్రకటిస్తారు మనవలందరూ. కానీ ఒక్కొక్కసారి అంటారు, తాతయ్య మేమా ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాం, తెలుగులో చెప్తే మాకు కొన్ని కొన్ని అర్థం కావట్లేదు తాతయ్య అని కూడా అంటారు. అంటే అది వంకగా తీసుకుని, ఇదిగో మీరు మీ మాతృభాషని మీ అమ్మని ఎంతగా ప్రేమిస్తారో అంతగా ప్రేమించాలి తెలుసా. అందులోనూ తెలుగుని మీరు ఎంత ఆదరిస్తే మీ విజ్ఞానము మీ జీవితయానం కూడా అంత చక్కగా సాగుతాయి. ఆ సామెతల దగ్గర నుంచి మీరు అన్నీ ఇంటగలిచి రెచ్చగలవాలి అనేటువంటి సామెతను కూడా మీరు జీవితంలో అన్వయించుకోండి. మీ తెలుగు భాష ఒకటి మీకు స్పష్టంగా వచ్చిందా, మిగిలిన భాషలన్నీ చాలా తేలిగ్గా వచ్చేస్తాయి. మీరు వినలేదు దేశ భాషలందు తెలుగు లెస్స అని, కాబట్టి చక్కటి తెలుగు నేర్చుకోండర్రా అంటూ వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడల్లా మంచి మాటలతో నింపేయాలి వాళ్ళ హృదయాలి అని ఆరాటపడుతూ ఉంటారు తాతయ్య. సరే తాతయ్య, ఇవాళకి అయిపోయిందా, ఇంక మేం చదువుకోవడానికి వెళ్ళిపోమా అంటారు పిల్లలు. తప్పకుండానర్రా, మీ చదువును మీరు చదువుతూనే పక్కన మధ్య మధ్యలో నా మాటలు కూడా మీరు గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలి. చదువు అనేది మానవ జీవితాన్ని చాలా మంచి మార్గంలో నడిపిస్తుందర్రా. మీ భవిష్యత్తంతా సౌఖ్యంగా సాగాలి అంటే ఒక విజ్ఞాన దీపాన్ని మీరు పట్టుకున్నట్లే. చేతిలో చదువు అనేటువంటి విద్య ఉంటే, ఆ ఉంటే తాతయ్య అంత గొప్పదా చదువు? అవునర్రా. ఆ సందర్భంగా మీకు ఇంకో శ్లోకం కూడా చెప్తా వినండి. న చోరహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం నచ భారకారి వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. ఏమిటో తాతయ్య మళ్ళీ మా భాషలో చెప్పు మరి. ఆ ఇదిగో చెప్తున్నా. ఇప్పుడు నీ దగ్గర డబ్బుందనుకో, దొంగలు ఎత్తుకుపోతారు. కానీ విద్య అనే ధనాన్ని ఏ దొంగ ఎత్తుకుపోలేడు. రాజ్యం ఉంటే రాజులు దాన్ని ఆక్రమించేస్తారు. విద్య అనేటువంటి దాన్ని ఏ రాజు తీసుకోలేడు, ఆక్రమించుకోలేడు. సోదరులు పంచుకుంటారు కదా ఆస్తిని, అలా విద్య అనే ఆస్తిని మాత్రం సోదరులు పంచుకోరు. అన్నగారికి చదువు వస్తే తమ్ముడికి రావాలని లేదు, తమ్ముడికి వస్తే అన్నకి రావాలని లేదు. పైగా ఎంత చదువు చదువుకున్నా భారము అనే మాటే అనిపించదర్రా. విద్యని మనం ఇతరులకు ఇచ్చిన కొద్దీ పెరగడం అనేటువంటిది చాలా గొప్ప లక్షణం. లోకంలో ఏదైనా ఇస్తే అయిపోతుంది, కానీ విద్యాధనం మాత్రం ఇంకా ఇంకా పెరుగుతుంది అంటూ విద్య యొక్క ప్రాధాన్యాన్ని గురించి పిల్లలకి చక్కగా చెప్తారు తాతయ్య. వెంటనే అయ్యే విద్యని దీపం అంటారేంటి తాతయ్య, దీపం ఎలా అవుతుంది అన్నాడు ఓ మనవడు లేచి. నాయనా, విద్య వల్ల జ్ఞానం లభిస్తుంది కదా, ఆ జ్ఞానమే మనకి దీపంలాగా చీకటిలో దీపం ఎలా వెలుతురునిస్తుందో సమస్యాత్మక జీవితంలో విద్య కూడా అలా వెలుగును చూపిస్తుందిరా అంటూ అతనికి అర్థమయ్యేలాగా ఇంకో విశేషం కూడా వినండి. దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించడం ఎలాగా మనకి సాధ్యం అవుతుందో అలాగే ఉపాధ్యాయుడు వల్ల పొందిన ఆ ఉత్తమ జ్ఞానాన్ని ఒక విద్యార్థి పొంది తాను మళ్ళీ ఉపాధ్యాయ స్థానాన్ని పొంది మరొక విద్యార్థికి అందించేలాగా ఇలాగ దీపం నుంచి దీపంలాగా విద్యను మనం సమాజానికి చాలా బాగా అందించవచ్చు. అంతేకాదు, గురువులు అని అన్నాను కదా ఒక మాట, గురువుల దగ్గర నేర్చుకోవాలి అని. మరి గురువులు ఎటువంటి వాళ్ళో చెప్పమంటారా అంటూ గురువుల గురించి వెంటనే ఓ పద్యం అందుకుంటారు. గురువులతిరస ఫలభార తరువులు, కరువులకింకని చెరువులు, తరుగని వెలుగుల తరణులు, మదినెరుగగ నరరూప నారాయణులు. ఈ వీరికి కవిత్వం రాయాలనేటువంటి ఉత్సాహంతో ఆయన ఈ ఛందస్సు ఇవన్నీ అనవసరం, నా భావ ప్రకటనని చక్కటి గేయ రూపంగా నాకు చేతైనట్లుగా నేను రాస్తాను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో ఆ నడకను అలా నడిపిస్తూ ఉంటారన్నమాట. గురువులు అంటే ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు తియ్యటి పళ్ళ నుంచే ఇచ్చేటువంటి చెట్ల లాంటి వారు అని అంటారు. అలాగే చెరువులున్నాయనుకోండి, కరువు కాలంలో ఇంకిపోతాయి. కానీ గురువుకు మాత్రం ఈ చెరువు ఇంకిపోదు. అంటే విజ్ఞానం ఎప్పుడూ కూడా వారిలో ఎప్పటికప్పుడు నూతన భావాలు పొందుతూ ఉంటుంది అన్నమాట. గురువులు సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంటారు. విద్యాబోధనలో లోపం అనేది ఎప్పుడూ చెయ్యని సూర్యుడు లాంటి వారు గురువులు అంటారు. ఉపాధ్యాయుడి ప్రతిభను మీరందరూ తెలుసుకోవాలర్రా. మీ అందరికీ చక్కటి ఉపాధ్యాయులున్నారు కదా, మీరిది విన్నారా? గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఒక్క గురువులోనే మీరు త్రిమూర్తులని దర్శించవచ్చు అన్నమాట. అంటే తాతయ్య మాటలు వినడానికి ఎంత ఉత్సాహమో మనవలందరికీ కూడా. తాతయ్య తాతయ్య చదువంత గొప్పదా అని అడిగారు వాళ్ళు. అవునాయనా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. మీరు వినలేదు, స్వదేశే పూజ్యతే రాజా రాజుగారున్నారనుకోండి, ఆయన దేశంలోనే ఆయన రాజుగారు అని అందరూ గౌరవిస్తారు. కానీ విద్వాంసుడున్నాడనుకోండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన జ్ఞానాన్ని పట్టి లోకం అంతా ఆయన్ని గౌరవిస్తుందర్రా అంటూ చెప్తూ ఉంటే ఇంతలో కొడుకు పెద్ద కొడుకు దగ్గరకు వస్తాడు. ఏమిటర్రా మీరు తాతయ్యని కాస్త విశ్రాంతి తీసుకోనివ్వరా అని నాన్న వాళ్ళు అడిగారని అలా ఎప్పుడూ చెప్తూ ఉంటే అలసిపోరు, ఇంక ఇవాల్టికి ఆపండి, మీరు విశ్రాంతి తీసుకోండి, పైగా మందులు వేసుకునే సమయం కూడా అయింది, అమ్మేమో మీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళండి అంటే విజయసింహ నవ్వుకుంటూ కొడుకు ఇంత ప్రేమగా ఎలా మాట్లాడుతున్నాడో అని లోపల ఆనందం, పైకి ఆహా సరేలే వెడతాలే అన్నట్లుగా కర్ర సహాయంతో లేచి మళ్ళీ రేపు చెత్తానర్రా పిల్లలు, ఇవాల్టికి మీరెళ్ళి మీ చదువులు మీరు చదువుకోండి అంటూ వెళ్ళిపోతారు. ఇలాగా ఆయన జీవితం కొడుకులతో మనవలతో ఎంత ఆనందంగా సాగుతూ ఉందో చెప్పలేం. ఆయనకి కొన్ని అలవాట్లున్నాయి. తెల్లవారుజామునే నిద్ర లేవడం అనేటువంటిది. ఇది తనని చూసి వాళ్ళందరూ నేర్చుకోవాలని ఆయన తాపత్రయం. అది ఎంతవరకు జరుగుతుందో చెప్పలేం అనుకోండి. భార్య అంటుందన్నమాట, ఏమండి మీ ఏవో ఉద్దేశాలతో కొన్ని రకాల ప్రవర్తిస్తూ ఉంటారు, అవన్నీ వాళ్ళకి ఏం తెలుస్తాయండి, ఇప్పుడు పిల్లలు వేరండి అంటూ ఉంటుంది భార్య ఇందుమతి. ఇందుమతితో కూచుని ప్రొద్దున్నే కోడలు తెచ్చిన ఛాయ్ తీసుకుని బిస్కెట్లతోటి కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ హాయిగా చక్కగా ఆ పానీయాన్ని సేవించడం వారి జీవితంతో అది ఆ కార్యక్రమంతో ఆ రోజు వారికి మొదలవుతుంది అన్నమాట. తర్వాత నెమ్మదిగా కర్ర పట్టుకుని ఇంటి చుట్టూ ఒక అరగంట సేపు తిరుగుతారు. తిరిగి ఆ మొక్కలు ఈ మొక్కలు అన్నీ బాగు చేసి తర్వాత ఇంకా స్నానాధికాలు ముగించుకుందాం అంటూ బయలుదేరతారు. ఇంతలో పిల్లలు పాఠశాలకి రెడీ అయిపోయారేమో, తాతయ్య బాయ్ బాయ్ అంటారు. ఆయనకి ఎంత చిరాకొస్తుందో, ఏమిటో ఈ భాష, బాయ్ బాయ్ ఏమిటి, చక్కగా వెళ్ళొస్తాం తాతయ్య అని అనొచ్చు కదా అనుకుని మనసులో గొణుక్కుని వాళ్ళకు అర్థమవ్వాలి కాబట్టి సరే నాన్న వెళ్ళిరండి అంటూ ఆనందంగా వాళ్ళను సాగనంపుతారు. ఇంకా పిల్లలు సాయంత్రం రావడం ఆలస్యం, ఎప్పుడు తన దగ్గరికి వచ్చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళేమో చిన్నపిల్లలు కదా, నెమ్మదిగా బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని ఏదైనా తిని తాగి అలా వద్దాం అనుకుంటారు వాళ్ళు. ఈయనేమో వాళ్ళ రాక కోసం అలాగ ఎదురు చూస్తూ కూర్చుని ఉంటారనమాట. తాతయ్య కాసేపు ఆడుకుని వస్తాం తాతయ్య అంటారు మనవలు. సరేనర్రా వెళ్ళండి, కాసేపు ఆడుకుని రండి, తర్వాత మనం కాసేపు మంచి మాటలు చెప్పుకుందాం అని వాళ్ళని పంపిస్తారు. ఏమైతే మొత్తంకి కాసేపు ఆడుకున్న తర్వాత మనవలందరూ చుట్టూ చేరతారనమాట.
అప్పుడు ఒకడు లేచి, తాతయ్య తాతయ్య మా మాస్టర్ కూడా నీలాంటైనే, ఓరి మూర్ఖుడా అని పంపాడు తాతయ్య ఒకణ్ణి. మూర్ఖుడంటే ఏమిటి తాతయ్య, ఏం చేస్తే అంత గొప్ప పేరొస్తుంది అంటాడు. ఓరిని, మూర్ఖుడంటే అది గొప్ప పేరు కాదురా, ఎందుకు పనికిరానివాడు అని అర్థం. వాడికి కొన్ని గుర్తులున్నాయి, ఇదిగో ఈ లక్షణాలున్నవాణ్ణి మూర్ఖుడు అని అంటారు. మొట్టమొదటిది గర్వంగా ఉండడం. పంచ చిహ్నాలు అంటారా. పంచ చిహ్నాలు అంటే ఐదు గుర్తులన్నమాట. ఒకటి గర్వంగా ఉండడం, రెండవది చాలా పొగరుగా మాట్లాడడం, మూడవదేమో మొండిపట్టు, అది మంచైనా చెడైనా నేను చేసిందే చాలా కరెక్ట్ అంటారు. నాలుగవది అక్కర్లేని మాటలు ఎప్పుడూ మాట్లాడుతూ ఉండడం. ఐదవది చాలా గొప్ప మూర్ఖ లక్షణం, ఎవరు ఏది చెప్పినా వినకపోవడం. ఈ ఐదు లక్షణాలు ఉన్నవాళ్ళని మూర్ఖుడంటారు. మీ వాడెవడో ఇలాంటి పనేదో చేసుంటాడు, చెప్పిన మాట వినకపోయి ఉంటాడు, అందుకోసమని ఓరి మూర్ఖుడా అని మీ మాస్టర్ అన్నారేమో అంటారు వాళ్ళ తాతయ్య. లోపల నుంచి ఇదంతా వింటూ ఉంటుంది వాళ్ళ నాయనమ్మ ఇందుమతి. ఆవిడ ఎంత సౌమ్యురాలో, మధ్య మధ్యలో తను కూడా వచ్చి మాటలు కదుపుతూ కలుపుతూ ఉంటుందన్నమాట. ఒరేయ్, నీకో మాట చెప్పనా, ఈ పేరు మేం తాతయ్య గారికి కూడా ఉందిరా. అదేంటి నాయనమ్మ అలాగంటావు, తాతని మూర్ఖుడు అనొచ్చా? మూర్ఖుడు అంటే అది తిట్టడం కాదురా, ఐదు లక్షణాలు చెప్పారుగా ఎవరి మాట వినడని. ఈయన కూడా అంతే, మందులేసుకోమంటే సమయానికి వేసుకోడు, ఎవ్వరి మాట వినడు, ఓ మొండి పట్టు, తానన్నదే అవాలనుకుంటాడు అనుకుంటూ నవ్వుకుంటూ ముసిముసిగా లోపలికి వెళ్ళిపోతుంది నాయనమ్మ. కానీ ఆవిడకి ఏ విషయంలోనూ కూడా నా మాట చెల్లాలి, నా మాట వినాలి అనేటువంటి భావాలే వెతికి చూసినా కనపడవు. అందరి ఆనందమే నా ఆనందం అనుకుంటూ ఆవిడ జీవితాన్ని గడుపుతూ ఉంటుందన్నమాట. ఉన్నట్టుండి ఒక్కొక్కసారి ఆ ముసలాయనతో వేళాకోళం చెయ్యాలి అని అనిపిస్తుందేమో, అందుకని ఆ ఒక్క మాట అనేసి లోపలికి వెళ్ళిందనమాట. ఈయన చూశాడు, ఏమిటి ఎప్పుడూ మాట్లాడినావిడ ఇంత మాట అంటోంది అనుకుని, ఒరేయ్ మీరు చక్కగా చదువుకోండ్రా, తర్వాత చెప్తాను దీని గురించి అనుకుంటూ ఆయన కూడా నోరు మెదపకుండా అలా కూర్చుని ఉంటాడు. కాసేపు అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి ఏమిటి అన్నావు అంటాడు. ఇద్దరూ నవ్వుకుంటారు, అంతే. అలాగా ఆనందమయమైన జీవితం గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఏదైనా చదివేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా చదవాలి, ఎలా కూర్చోవాలి అన్నీ, ఆ వినేవారు ఎలా వినాలి, చెప్పేవారు ఎలా చెప్పాలి, ఈ పాఠకుల లక్షణాలు ఇవన్నీ కూడా ఆయన మనవలకి చెప్పాలి అని. ఎందుకంటే తమ మాస్టారు ఎలా చెప్తున్నారో వీళ్ళు తెలుసుకోవాలి, వీళ్ళు మనకి మళ్ళీ ఇతరులకు మనం ఎలా చెప్పాలో తెలుసుకోవాలి. కాబట్టి ఆ అవకాశం తీసుకుని తాతయ్య గారు ఏమంటారంటే, ఒరేయ్, పాఠకులలో రెండు రకాలుంటారర్రా, ఉత్తమ పాఠకులు, అధమ పాఠకులు అని. ఉత్తమ పాఠకుడు అంటే రసానుభూతితో చక్కగా చెప్పేటువంటి వాడు, చాలా వినేవాళ్లకు ఆనందం కలిగేలా చెప్పేటువంటి వాడు ఉత్తమ పాఠకుడు అంటారు అని. అయితే తాతయ్య మేమెందులోకి వస్తాం అంటాడు చిన్నవాడు కొంటెగా. ఆ ఏముంది, శీఘ్రగతి, శిరఃకంపి కొన్ని లక్షణాలున్నాయర్రా, తొందరగా చదివేస్తే డబడబడబడబా అయిపోతుంది తప్ప మాట ఏమిటో అర్థం కాదు. అలా చదవకూడదు, విషయం అవగాహన చేసుకుని చదవాలి. చదివేదానికంటే తలాడించడాలు, చేతులు కొట్టడాలు ఎక్కువ యాక్షన్స్ ఉండకూడదు, తప్పులు రాకుండా మాట్లాడాలి. అబ్బో, ఇదంతా పెద్ద గొప్ప పాఠక లక్షణాలని కొన్ని ఉన్నాయర్రా అంటూ మధ్యలో తనని వాళ్ళు అడిగినందుకు చాలా గర్వంగా ఒక్కసారిగా వాళ్ళకేసి చూస్తారు తాతయ్య. ఒరేయ్, ఇది మీ పుస్తకంలో రాసుకోండర్రా, కంఠస్థం అయ్యేదాకా చదవండర్రా అంటూ ఒక శ్లోకం చెప్పడం మొదలు పెడతారు. వాళ్ళకి మొదటి నుంచే అలవాటైపోయింది. తాతయ్య దగ్గరికి వస్తుంటే పుస్తకాలు అవి తెచ్చుకోవాలి, ఈయన ఏదో ఒకటి చెప్తారు, వింటే సరిపోదు రాసుకోమంటారు అని వాళ్ళకి తెలుసు. అందువల్ల ఉదయతి భాను పశ్చిమే దిగ్భాగే అంటూ ఒక శ్లోకం మొదలు పెడతారు. ఒరే, సూర్యుడు ఎప్పుడు తూర్పు ఉదయిస్తాడు కదా, ఒకవేళ సూర్యుడు పడమట ఉదయించినా, మేరుపర్వతం అటు ఇటు కదిలినా, అగ్ని చల్లగా అయిపోయినా, పద్మం నీళ్లల్లో కాకుండా పర్వతాల మీద రాళ్లల్లో వికసించినా కూడా అది తమ మాట మీద నిలబడే తత్వం మంచివారికి అలవడినటువంటి మంచి లక్షణము. అంటే ఏమిటంటే, ఒక మాట అన్నాము అంటే ఆ మాటని మనం నిలబెట్టుకోవాలి అనే నీతిని ఒక అంకురంగా ఆ మనవల యొక్క మనసులో నాటేటువంటి ప్రయత్నం చేస్తారు తాతగారు. వెంటనే వాళ్ళు కూడా ఆయనకు ఆనందం కలిగేలాగా తప్పకుండా తాతయ్య ఇది నేర్చుకొని వచ్చి నీకు చెప్తాము అంటూ చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళకి కాస్త సమయం దొరికితే చాలు ఈయన వెంటనే పట్టేసుకుని ఏదో పద్యమో ఏదో శ్లోకమో ఇవేవీ కాపోతే వార్తాపత్రికలు తీసి వాళ్ళకి చదువు, ఆ చదివేటువంటి శక్తి పెరగాలి అనే పఠన శక్తి పెరగాలి అనే ఉద్దేశంతో అవి చదవమనో ఎంతో తాపత్రయపడిపోతూ ఉంటారు. కొడుకులంటారు, నాన్నగారు ఇంత వయసు వచ్చింది కదా, ఎందుకండి మీకు ఈ తపన, వాళ్ళేదో చదువుకుంటారు, ఎప్పుడో ఒక ముక్క చెప్తే చెప్తారు గాని ప్రతినిత్యం ఇలాగ ఇంత శ్రమ పడుతున్నారు మీరు, ఎందుకర్రా అంటారు. అంటే పిచ్చివాళ్లల్లారా, మన పిల్లల్ని మనం కాపోతే ఎవరు బాగు చేసుకుంటారరా?
మనకు చూడండి, ఇంత పెద్ద ఇల్లుంది, ఎన్ని ఆస్తులున్నాయి, ఇంత మంచి మంచి ఉద్యోగాలు మీరందరూ సంపాదించుకున్నారు. ఇవన్నీ రేపు మీ పిల్లలు కూడా చక్కగా అనుభవించాలి కదా. మాట వరుసకి లోకంలో ఎవరైనా ఏరా ఇదంతా మీ తాత సొమ్మా అని అన్నాడనుకోండి, నేను ఆ సొమ్ము ఇవ్వకపోతే ఎంత లోటు చేసిన వాణ్ణవుతాను చెప్పండి. నా చివరి శ్వాస వరకు నా మనుమలకి మంచి స్థితిని సమకూర్చాలి అనేది నా ప్రయత్నం అంటాడు. అంటే ఒక మనిషిగా మనిషి జీవించి ఉన్నంతకాలం కూడా తన ప్రయత్నం తను చేసి ఇతరులకి సహాయపడాలి, ఇతరులను తీర్చిదిద్దాలి, మంచిని అంద అందించాలి అనేటువంటి ఒక తపన తాతగారి మాటల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరోజు ఒక పండగ లాంటి పవిత్రమైనటువంటి ఒక ఆనందం, ఉత్సాహం వెల్లివిరిసినట్లుగా ఒక సంఘటన జరిగింది. పొద్దున్నే చిన్న కొడుకు వచ్చాడు. గబగబా వచ్చి సంతోషంగా, నాన్నా నాన్న మీకు మనవరాలు పుట్టిందండి అన్నాడు. ఇంకా విజయసింహ గారు పొందిన ఆనందానికి అంతులేదు. ఓపిక లేకపోయినా సరే ఒక్కసారి లేచి అటు ఇటు తిరిగి అందరికేసి చూసేసి, మా అమ్మ పుట్టింది, మా అమ్మ మళ్ళీ పుట్టింది, ఇందుమతి ఇదిగో మనవరాలు పుట్టింది, ఇంక నీ మీద అత్తపెత్తనం తప్పదులే అంటూ పిల్లలెక్కడరా అంటూ జేబులో ఉన్న డబ్బంతా ఒక్కసారి తీసేసి వాళ్ళకి ఇచ్చి, మిఠాయిలు తెచ్చుకోండర్రా, ఇంట్లో ఉన్న అందరికీ పంచండర్రా, పనివాళ్లందరికీ కూడా ఇవ్వండర్రా అంటూ ఆనందంతోటి విజయసింహ అటూ ఇటూ తిరుగుతూ తనని తాను పట్టలేనంత ఒక ఆనంద స్థితిని పొందుతాడు. ఇంట్లో అందరినీ పిలిచి మాటిమాటికి, ఇదిగో మా అమ్మ మళ్ళీ పుట్టింది, మా ఇంట్లో మహాలక్ష్మి వెలిసింది, పేరు మాత్రం నేనే పెడతా, మీరెవరు ఏమనుకోవద్దు, పాప పేరు పరంజ్యోతి. ఏ నచ్చిందా మీ అందరికీ? ఏమో మీకు నచ్చినా నచ్చకపోయినా అభ్యంతరం మాత్రం ఎవ్వరూ చెప్పకూడదు అని అంటూ ఆనందాన్ని ప్రకటిస్తూ ఉంటే తండ్రి ముఖంలో ఆ ఆనందాన్ని చూసిన కొడుకులు ఎంత సంతోషిస్తారో అది ఆ చూసిన వాళ్ళకి గాని తెలియదనమాట. భార్య ఇందుమతి దగ్గరికి మనవరాలు పుట్టింది అన్న వార్త తెలియజేయాలని తను వెడుతుంటే అప్పటికే తెలిసిన ఆవిడ గబగబా పరిగెట్టుకుంటూ వచ్చింది. మరి పాతకాలం ఆవిడ కదా, ఇప్పట్లాగా ఏమండి మనవరాలు పుట్టింది అంటే విశేషమేముంది, ఎంతో ఆనందంతోటి మన వంశం ఇలా అభివృద్ధి చెందుతోంది అన్న భావాన్ని ప్రకటిస్తూ ఒక్కసారి భర్తకి వంగి నమస్కారం పెట్టింది ఇందుమతి. అంటే ఒకవైపు సంప్రదాయాలను కూడా కవి ఎలాగ గౌరవిస్తున్నారో మనకి ఇందులో కనపడుతుందన్నమాట. పిల్లలతోటి మీకిప్పుడు పరీక్షలు ఏమన్నా ఉన్నాయా?
లేకపోతే ఇవాళ మీరు హాయిగా ఆడుకోండి, ఈరోజు మనకి పండగ, ఇగో జే ఈ డబ్బులన్నీ తీసుకోండి, మీకు ఎవరికి ఏవి కావాలొస్తే అవి తీసుకోండి అని ఇస్తుంటే ఆయన చేతులు ఆనందంతోటి అలా అలా వణికిపోతున్నాయన్నమాట. కొడుకులను పిలిచి, మన దగ్గర పనిచేసే ప్రతి వాళ్ళకి ఒక నెల జీతం ఇచ్చేయండర్రా, అది ఈరోజే, ఎప్పుడో ఇస్తానంటే కాదు అంటారు. ఇన్నాళ్ళకి ఒక ఆడపిల్ల మన ఇంట్లో పుట్టడం, ఒక మహాలక్ష్మి పుట్టడం మన అదృష్టం. ఆహా, ఈ అదృష్టాన్ని పొందడానికి, ఆ పాపను చూడ్డానికా నేను బ్రతికి ఉన్నాను, భగవంతుడు నా ఎడల ఉన్నాడు అనడానికి ఇంకేం నిదర్శనం కావాలి అనుకుంటూ ఒక్కసారి మనసులో దేవుణ్ణి తలుచుకుని చేతులు జోడించుకుని తన అదృష్టానికి మురిసిపోతాడు విజయసింహ. శిశువు పుట్టిన మూడోనాడు ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చారు. ఈ మూడు రోజులు వీళ్ళు క్షణమొక యుగంగా ఎదురు చూశారు. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, మీరు హాస్పిటల్కి రావడం ఎందుకు, వచ్చిన తర్వాత చూద్దురుగానే అని వాళ్ళని కదలనివ్వలేదు వాళ్ళు. అందువల్ల ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆనందంతో ఎదురుచూశారు. శిశువు పుట్టిన ఇరవై ఒకటో రోజు నామకరణ ఉత్సవం అబ్బో ఒక పెళ్లితోటి సమానంగా జరిపించారు అన్నమాట. చివరికి ఆ బ్రాహ్మణుడు ఆ విజయసింహ గారు చెప్పినటువంటి ఆ పేరునే పరంజ్యోతి అనేటువంటి ఆ నామాన్నే ఆ తాంబాళంలో పోసి ఉంచిన బియ్యంలో రాసి బ్రహ్మానందాన్ని కలిగించారు. ఇంకా ఇంట్లో పిల్లలందరూ గెంతులు, జ్యోతి జ్యోతి పరంజ్యోతి పరంజ్యోతి అంటూ. విజయసింహకి ఇంకా ఆ రోజు నుంచి మనుమరాలే సర్వస్వం అయిపోయింది. నిజం మాట్లాడాలంటే విజయసింహ కూడా ఒక చిన్న పిల్లవాడైపోయి ఆ అమ్మాయితోటి తన కాలాన్ని చాలా ఆనందంగా గడపడం మొదలుపెట్టారు.